హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దే. Welcome back to our channel Ashu Reddy vlogs. ఈరోజు నేను టిఫిన్కి మెత్తని దూది లాంటి వడలను చేసేస్తున్నాను. అదేంటో అండి, నేను చేస్తే అసలు ఆ వడలు ఎంత బాగా పొంగుతాయి, అసలు తినడానికి కూడా, అసలు చట్నీ కూడా చేయను తెలుసా నేను. ఎంత బాగా తింటారో మా ఇంట్లో వాళ్ళు. మా అమ్మకైతే చాలా ఇష్టం ఇవి. మా హస్బెండ్కి, మా ఇంట్లో వాళ్ళందరికీ వడలు కానీ, నేను చేసే దోశలు, నా చేతిలో ఏదో మ్యాజిక్ ఉందనిపిస్తుందండి ఒక్కొక్కసారి. నాకైతే ఈ వడలు చాలా ఇష్టం. వడలు ఇలా దూదిలా రావాలంటే నైట్ అంతా పప్పు నానబెట్టుకొని పొద్దున్నే లేచి ఆ పప్పుని త్రీ టైమ్స్ వాష్ చేసి మనం ఫ్రిడ్జ్ వాటర్తో మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దాంట్లో పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఉప్పు అన్నీ వేసి సింపుల్గా చేతితో వేసేసేయడమే. ఇక లంచ్కి వచ్చేసి నేను ఈరోజు పుంటికూరతో పప్పు చేద్దాం అనుకుంటున్నానండి. నేను మొన్న మండికి వెళ్ళినప్పుడు చింత చిగురు తీసుకొచ్చాను. అయితే అది కూడా కొంచెం యాడ్ చేస్తూ పుంటికూర పులుపు, ఈ పులుపు, ఇది కూడా పులుపు ఉంటుంది కాబట్టి యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే అది ఖరాబ్ అయిపోతుందేమో మళ్ళీ అని వేస్ట్ చేయడం ఎందుకు అన్నట్టు నేను దీంట్లో యాడ్ చేశాను. కానీ అబ్బా లాస్ట్లో అసలు ఆ టేస్ట్ ఎంత బాగుందంటే అబ్బబ్బబ్బా, తిన్న వేళ్ళు నాకకుండా ఉండలేకపోయామండి. అబ్బా ఎంత బాగా వచ్చిందో అసలు. నాకు చింత చిగురు యాడ్ చేస్తే ఇంత టేస్ట్ వస్తుందా అని నాకు ఇప్పుడే అర్థమైంది. సో మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకోటి, పుంటికూర పప్పులో పచ్చికారమే బాగుంటుందండి. పచ్చికారము, టమాటాలు కూడా కంపల్సరీ యాడ్ చేయండి. చాలా అంటే చాలా మంచి టేస్ట్ వచ్చిందండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇది మీతో పంచుకుందామని చెప్తున్నాను. పోపుకి కంపల్సరీగా ఇంగువతోనే పోపు పెట్టుకోండి. దానివల్ల కూడా టేస్ట్ చాలా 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 బాగుంటుంది. ట్రస్ట్ మీ, అసలు మీరు తిన్న తర్వాత అబ్బా ఆహా అంటారు. దీని పోపు అంతా పెట్టేసి లాస్ట్లో పప్పు చూస్తే అప్పుడే తినాలనిపిస్తుంది. చూస్తున్నారా ఎలా ఉందో? ఆ పోపుని యాడ్ చేయండి. జాగ్రత్త అండి, ఆ పోపు పెట్టేటప్పుడు మనం ఇంగువ వేస్తాం కాబట్టి అది పోపు ఒకేసారి వేయడం వల్ల పైకి చిల్లుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. నా చెయ్యి ఆల్రెడీ కాలింది, నేను అందుకే చెప్తున్నాను, ఇంగువ వేసినప్పుడు కంపల్సరీ గరిటెతో మాత్రమే వేసుకోండి. లంచ్ అయిపోయిందని కాసేపు కూర్చుంటామా, చూస్తూ చూస్తూ సాయంత్రం అయిపోతుందండి. మళ్ళీ కడుపులో ఎలుకలు అమ్మ కొంచెం అన్నం పెట్టమ్మా అని అడుగుతూ ఉంటాయి. ఏం చేస్తాం, తప్పదు కదా. మళ్ళీ నేను చల్ల పునుగులు వేసానండి. ఈ చల్ల పునుగులకి మైదా అండ్ పెరుగు, పెరుగు మాత్రమే వాడండి, వాటర్ వాడకండి.
పెరుగు, ఇవి కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటే చేసుకోండి మీరు. పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అన్నీ వేస్తారు, కానీ నేను ప్లెయిన్గానే వేసాను. అలా వేసుకొని అది ఒక్కొక్కటి తింటుంటే నైట్కి అన్నం తినబుద్ధి కాదనిపిస్తుందండి. కానీ ఆ టైం వరకు మళ్ళీ ఆకలేస్తుందండి, ఏం చెప్పాలి. ఇక ఇవన్నీ అయిపోయాక ఒక రౌండ్ వేసానండి. మంచిగా మంచిగా తినేసి ఆహా అనుకున్నాగానే మళ్ళీ ఇంకేముంది, డిన్నర్ టైం అవుతూనే ఉంటుంది. ఇక డిన్నర్కి ఏం చేద్దామా అని ఆలోచిస్తే మా ఆయన జొన్న రొట్టె చేసేయి అన్నాడు. ఓకే తప్పుద్దా అని జొన్న రొట్టె ప్రిపేర్ చేశాను. ఈ జొన్న రొట్టెలో నాకంటే తీరు ఎవ్వరు బాగా చేయలేరండి. అదేంటో ఏమో, మా అమ్మమ్మ అయితే చాలా పర్ఫెక్ట్గా నేర్పించింది నాకు. నాకెంత బాగా అనిపిస్తుంది చేసినప్పుడల్లా అవి విరగకుండా దాని మీద పెంక మీద వేయడం ఒక టాస్క్. అసలు ఎంత ఎన్నిసార్లు ఫెయిల్ అయినా కానీ ఎన్నిసార్లు ఇప్పుడు మాత్రం అసలు ఫెయిలే కానండి. పాటలు పాడుకుంటూ ఆ జొన్న రొట్టె చేసుకుంటూ, పప్పు మధ్యాహ్నం చేశాను కదండి, అది కొంచెమే మిగిలింది. మీరు నమ్ముతారా? అసలు ఏం చేయాలి, మళ్ళీ జొన్న రొట్టెకి మళ్ళీ సరిపోదని నేనేం చేశానంటే కొంచెం బెండకాయ ఉంటే అది ఈ జొన్న రొట్టెలకు బాగుంటుందని జొన్న బెండకాయ కూడా చేసేసాను. ఇది వీడియో లెంత్ ఎక్కువైపోతుంది మళ్ళీ ఎందుకని అది చూపించలేదు. మనం జొన్న రొట్టె కాలిన తర్వాత దాని మీద కాలిన తర్వాతనే దాని మీద వాటర్ పోసి రాయాలండి. చేతితో మాత్రం రాయకండి. నేను దానికి ఒక క్లాత్ పెట్టుకుంటాను, పెట్టుకొని దాంతోనే రాసి పెట్టుకుంటాను. ఇక ఇవన్నీ కాల్చిన తర్వాత అన్నట్టు నా జొన్న రొట్టెలది బుట్టి మీకు చూపించలేదు కదా, ఈ వీడియోలో చూపించానో లేదో క్లిప్పు మిస్ అయింది అనుకుంటాను. తర్వాత వీడియోలో మీకు కంపల్సరీ చూపిస్తాను. నేను అది జొన్న రొట్టెలకు మాత్రమే తీసుకున్నాను. ఇక డిన్నర్ అంతా అయిపోయాక మంచిగా బొజ్జున్నానండి. ఇక ఇది ఇవాల్టి వీడియో. ఈ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక ఉంటాను, మరో మంచి వీడియోలో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేస్తాను. మీరేం వరీ కాకండి. అంతవరకు సెలవు, బాయ్.